Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం అంటే నిన్న లైవ్ కండక్ట్ చేద్దామని చెప్పేసి చెప్పాను. కొంతమంది జాయిన్ అవుతామని కూడా అన్నారు. బట్ నిన్న చిలుకూరు టెంపుల్ వెళ్ళడం వల్ల వచ్చేసరికి లేట్ అయింది, ఇంకా లైవ్ కండక్ట్ చేయలేకపోయాను. అందుకనే నేను ఒక పోస్ట్ చేశాను, మీకున్న డౌట్స్ అన్నిటినీ కామెంట్ చేయండి, వాటికి నేను ఆన్సర్ చేస్తానని. బట్ చాలా వరకు కామెంట్స్ అయితే రాలేదు. అండ్ ఆ పోస్ట్ మీ దాకా రీచ్ అవ్వలేదని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. కొంతమంది కామెంట్ చేశారు, ఒక 3-4 మెంబర్స్. అందుకని కనీసం కొంత ఇన్ఫర్మేషన్ అయినా సరే చెప్దామని చెప్పేసి ఈ క్లాస్, ఈ లైవ్ అయితే సారీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకి సోమేష్ గారు మేడం ఆఫ్టర్ ఇంటర్ గురించి చెప్పండి అని చెప్పేసి అడిగారు. ఇంటర్ తర్వాత ఏం చేస్తే బాగుంటుంది, మొత్తం డీటెయిల్స్ ఒక వీడియో కానీ లైవ్ కానీ చేయండి మేడం అని చెప్పేసి అడిగారు. అండ్ పద్మా జక్కం గారు టాస్ రిజల్ట్స్ ఎప్పుడు ఉండొచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. 1 మంత్ అండి, విత్ ఇన్ 1 మంత్లో ఉండే అవకాశం ఉందండి. మీకు టాస్ అంటే తెలంగాణలో ఓపెన్ రిజల్ట్స్ అనేవి విత్ ఇన్ 1 మంత్లో వచ్చే అవకాశం అయితే ఉంది. తొందరగాను రావచ్చు, ఎలక్షన్స్ వల్ల ఒక వన్ వీక్ అట్లా లేట్గాను రావచ్చు, ఓకేనా. అండ్ మేడం ఫోటోగ్రఫీ డిగ్రీలో ఏ గ్రూప్లో ఉంటుంది అని చెప్పేసి అడిగారు. అండ్ ఆంధ్రాలో physics, chemistry lessons important questions చెప్పండి అని చెప్పేసి అడిగారు. అండ్ మ్యాథ్స్ ఇంపార్టెంట్ చెప్పమని అడిగారు. ఓం సాయిబాబా గారు అక్క ఓపెన్ ఇంటర్లో హెచ్సిసి గ్రూప్ తీసుకుంటే ఓపెన్ డిగ్రీలో బిఏ సోషియాలజీ చేయొచ్చా అని చెప్పేసి అడిగారు. ఎస్ఎస్సి ఓపెన్ 10th results ఎప్పుడు ఉంటాయి అని చెప్పేసి పెట్టారు. అండ్ అలాగే మ్యాథ్స్, కెమిస్ట్రీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఓకేనా. తెలంగాణలో కూడా ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ పెట్టాలని శ్రీనివాసరావు గారు కమెంట్ చేశారు. ఓకే, నవీన్ నాని గారు thank you for your information. ఎందుకంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నేను ఆల్రెడీ ఈ వీడియోలో ఆన్సర్ చెప్పాను అనమాట, అందుకని చెప్పేసి thank you పెట్టినట్టున్నారు, ఓకేనా. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓపెన్ 10th చదివే వాళ్ళు నెక్స్ట్ ఓపెన్ ఇంటర్కి వెళ్తారు, ఓపెన్ ఇంటర్ చదివే వాళ్ళు నెక్స్ట్ ఓపెన్ డిగ్రీ చేయాలనుకుంటారు, అవునా. అయితే మీరు ఇక్కడ చేయాల్సింది, ఒకవేళ ఓపెన్ 10th చదివిన వాళ్ళకి చెప్తున్నానండి, ఓపెన్ 10th చదివి మీరు డైరెక్ట్గా డిగ్రీ కూడా చేయొచ్చు, ఓకేనా. ఈ అవకాశం మీకు ఉందో లేదో అని చెప్పేసి మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే దానికి సంబంధించి మీరు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందండి, ఓకేనా. బాగా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా మీరు ఓపెన్ 10th అయిపోయిన తర్వాత మీరు డిగ్రీ ఇంటర్ చదవాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా డిగ్రీ కూడా చదివే అవకాశం ఉంటుంది, ఓకేనా. అది ఎలాగంటే ఓపెన్ 10th అయిపోయిన తర్వాత మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంట్రన్స్ టెస్ట్లు అనేవి పడతాయండి. మోస్ట్లీ అంబేద్కర్ యూనివర్సిటీ గురించి అయితే నాకు కొంచెం డీటెయిల్స్ ఎక్కువ తెలుసు కాబట్టి నేను దాని గురించి కంపేర్ చేస్తూ చెప్తున్నాను. అక్కడ ఏంటంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట ఒకటి. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్లో కనుక మీరు అంటే ఏం లేదు, మనకి 10th syllabus ఏ విధంగా అయితే ఉంటుందో మొత్తం దీనికి సంబంధించిన క్వశ్చన్సే వస్తాయి అన్నమాట, కొత్తగా వేరే ఏం అడగరు. అండ్ దాంట్లో కానీ మీరు పాస్ అయినట్లయితే ఇంత పర్సంటేజ్ మార్క్స్ అని ఉంటాయి. ఆల్రెడీ మీకు అవన్నీ ప్రాస్పెక్టస్లు ఇస్తారు ఆ డీటెయిల్స్ అన్నీ. ఒకవేళ మీరు చేయాలనుకుంటే 10th చదివిన తర్వాత ఇంటర్ స్కిప్ చేసి డైరెక్ట్గా మీరు డిగ్రీ చదవచ్చు. అంటే ఒకవేళ మీకు ఏజ్ ఎక్కువ ఉందనుకోండి, ఓపెన్ చదివే వాళ్ళు అందరు చిన్నపిల్లలు ఉండాలని ఏం కాదు కదా, పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా. కాబట్టి 10th చదవకుండా డైరెక్ట్గా మీరు ఇంటర్ అయినా సారీ 10th చదివి ఇంటర్ చదవకుండా డైరెక్ట్గా డిగ్రీ చేయొచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ ఇంటర్ కూడా చేస్తే, ఇంటర్ చేసిన వాళ్ళకి ఏంటంటే ఈ ఎంట్రన్స్ టెస్ట్ అవసరం లేదు, డైరెక్ట్గా డిగ్రీలో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ 10th తర్వాత ఇంటర్ చేయకుండా డిగ్రీ జాయిన్ అవ్వాలంటే మాత్రం ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయాలి. ఒకవేళ ఇంటర్లో ఫెయిల్ అయినా సరే, ఇంటర్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇంటర్ చదవకుండా డిగ్రీ చదవాలన్నా సరే ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా డైరెక్ట్గా డిగ్రీలో జాయిన్ అవ్వాలంటే మాత్రం ఓపెన్ ఇంటర్ కూడా కంప్లీట్ అయి ఉండాలి. ఓకేనా? ఆ విధంగా అయితేనే మీరు డిగ్రీలో జాయిన్ అవ్వగలుగుతారు. అండ్ అలాగే మీరు ఇంపార్టెంట్ ఏంటి, ఇంపార్టెంట్ గ్రూప్స్ ఏంటి, నెక్స్ట్ ఏం తీసుకుంటే యూజ్ అవుతాయి, ఈ విధంగా క్వశ్చన్స్ అయితే మీరు అడుగుతూ ఉన్నారు కదా, దానికైతే ఆన్సర్ ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఓకే, మీకు నా వీడియోస్ యూజ్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేయండి. అండ్ అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, open inter ఇప్పుడు ఓపెన్ 10th అయిపోయిన తర్వాత మీరు తీసుకునేది ఓపెన్ ఇంటర్. మోస్ట్లీ అందరూ ఏం చేస్తారు, ఓపెన్ ఇంటర్లో ఈజీగా పాస్ అవ్వాలి, క్లాసెస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏ విధంగా అయినా సరే ఈజీగా పాస్ అవ్వాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో సిఈసి హెచ్ఈసి గ్రూప్స్ తీసుకుంటూ ఉంటారు. ఓకేనా? అట్లా కాకుండా మేము కొంచెం చదవగలం, లేకపోతే మాకు నెక్స్ట్ ఇంజనీరింగ్ చేయాలని ఉంది, ఎంసెట్ రాయాలని ఉంది అనుకున్న వాళ్ళు ఎంపీసీ తీసుకుంటారు. ఇక బైపీసీ అనేది రేర్ కేస్, అది ఓపెన్లో చాలా వరకు తీసుకోరు, ఎందుకంటే మనకి అయ్యే క్లాసెస్ని బట్టి మనం అది డిసైడ్ చేసుకుంటాం అన్నమాట. ఓకేనా? అయితే మీరు ఏం తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది నెక్స్ట్ అనే దాని గురించి చెప్పాలంటే ఫస్ట్ మీకు ఏం ఇంట్రెస్ట్ అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు నేను ఒక కోర్స్ గురించి చెప్తా, పర్టికులర్ కోర్సు ఇప్పుడు బాగా హైలో ఉంది, అది ఇప్పుడు నేర్చుకోండి అని చెప్తా. మీరు అది నేర్చుకొని కరెక్ట్గా మీరు జాబ్ చేయబోయే టైంకి అది ఇంకా పెరగచ్చు, లేదంటే ఇంకా డల్ అయిపోవచ్చు. ఓకేనా? సాఫ్ట్వేర్ అంటారు, ఒక్కొక్కసారి సాఫ్ట్వేర్ డౌన్ అయిపోయింది, ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ హైలోకి వస్తుంది అనమాట. ప్రతి దాంట్లో అంతే ఉంటాయి. కాబట్టి మనం నేర్చుకునేది ఏదైతే ఉంటుందో అది ముందు మనకి ఇష్టమై నేర్చుకునేది, ఇష్టపడి నేర్చుకునేది అయి ఉండాలన్నమాట. అంతేగాని ఇప్పుడు అదే ఫామ్లో ఉంది, అందరు అదే నేర్చుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు అదే నేర్చుకుందామని కాకుండా దాని మీద మనకి ఇంట్రెస్ట్ కూడా ఉన్నట్లయితే మనం అది నేర్చుకోవటంలో మనకి యూజ్ అయితే ఉంటుంది. ఓకేనా? అయితే మనకి ఇప్పుడు మీరు ఎంసెట్ చదవాలి అంటే మళ్ళీ ఇంజనీరింగ్ చదవాలి అని అనుకుంటే మాత్రం మీరైతే డెఫినెట్లీ 10th తర్వాత ఎంపీసీఏ తీసుకోండి, ఎంపీసీ తీసుకోండి. అండ్ రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఫస్ట్ నుంచే మోస్ట్లీ చూసినప్పటి నుంచి, అంటే నా దగ్గరకు వచ్చే కామెంట్స్ కానీ, నాకు వచ్చిన వ్యూస్ కానీ, నాకు వచ్చిన ఏవైతే ఉన్నాయో నా ఛానల్కి సంబంధించి ఆల్మోస్ట్ ఎగ్జామ్కి ఓన్లీ 2 వీక్స్ అనండి, రెండే రెండు వారాల ముందు మాత్రమే ఆ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఈ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఈ సబ్జెక్ట్ పెట్టండి, ఆ సబ్జెక్ట్ చెప్పండి. ఒక్కటి కాదు, ఎన్ని కామెంట్స్ వచ్చినాయంటే నేను చెప్పా కదా, నా ఛానల్లో పెట్టిన వీడియోస్కి వ్యూస్ లేవు, లైక్స్ లేవు, కమెంట్స్ మాత్రం కుప్పలు కుప్పలుగా వచ్చాయి. ఓకేనా? కావాలంటే మీరు చూడొచ్చు. నా దానికి కనీసం 1-2 లైక్స్ కూడా ఉండవు ఏ వీడియోకి. కానీ ఇలా కమెంట్స్ మాత్రం దాని కింద 20-30 కమెంట్స్ ఉంటాయి. మళ్ళీ వాటికి నేను రిప్లై ఇస్తాను కదా, అవి కూడా కౌంట్ అవుతాయి కాబట్టి మొత్తం కలిపి 20-30 కమెంట్స్ ఈజీగా వచ్చేస్తున్నాయి. అస్సలు చూడని వీడియోకి కూడా కమెంట్స్ మాత్రం ఎక్కువైతే వస్తున్నాయి అన్నమాట. ఎందుకు వస్తున్నాయి? అది కూడా ఎప్పుడు వచ్చాయి? జస్ట్ ఎగ్జామ్స్కి రెండే రెండు వారాల ముందు. ఆ 2 వారాల ముందు నేను ఎన్ని వీడియోస్ పెట్టగలుగుతాను? మీరు ఎన్ని వీడియోస్ నేర్చుకోగలుగుతారు? సపోజ్ చెప్తున్నా, ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాలంటే 1 అవర్ పడుతుంది మ్యాక్సిమం. మినిమం అయితే 40 మినిట్స్, మ్యాక్సిమం అయితే ఇంకా 1 అవర్ కన్నా 1.5 అవర్ కూడా పడుతుంది. నేను కనీసం ఒక 1 అవర్ వరకు అయితే షూట్ చేసి తర్వాత అయితే డిస్కంటిన్యూ చేసేస్తా వీడియోస్ ఏవైనా సరే. ఓకేనా? మీరు ఓన్లీ ఆ 2 వీక్స్ ముందు చదివితే మీరు ఏం రాయాలనుకుంటున్నారు? ఎట్లా పాస్ అవ్వాలనుకుంటున్నారు? లేదు జస్ట్ పాస్ అయితే చాలు, లేకపోతే అక్కడ ఏదైనా స్లిప్స్ ఇస్తారు, ఈ విధంగా ఏమన్నా ఐడియా ఏమన్నా ఉందా మీకు? వాళ్ళే పాస్ చేసేస్తారు, మేము ఏదో ఒక సినిమా స్టోరీ రాసేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే పాస్ చేస్తారు, ఇట్లాంటి ఐడియా ఏమన్నా ఉందా? ఇప్పుడు మీరు ఏంటి ఇలా మాట్లాడుతుంది, కొంచెం హార్ష్గా మాట్లాడుతుందని అనుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఎగ్జామ్కి ముందు నేను ఇదే విధంగా మాట్లాడుంటే మీకు ఇష్టం లేదు ఏమో, మేము అడిగే కమెంట్స్కి ఆన్సర్ చేయటం ఇష్టం లేదేమో, ఇట్లా అంటారేమోనని చెప్పేసి నేను అప్పుడు ఎవరితో కూడా ఇది చెప్పలేదు. అంటే ఇప్పుడు కావాలనే చెప్తున్నానండి. ఏంటంటే మీరు డే 1 నుంచే స్టార్ట్ చేయండి చదవటం. ఎప్పుడైతే మీరు అడ్మిషన్ తీసుకుంటారో, ఎక్కడి నుంచి అయితే అడ్మిషన్ తీసుకుంటారో, ఏ రోజైతే అడ్మిషన్ తీసుకుంటారో మీకు టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ టెక్స్ట్ బుక్స్ మీ దగ్గర లేకపోతే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని ప్రతిరోజు మీకు వీలైన టైంలో ఏదైనా ఒక పర్టికులర్ టైం పెట్టుకోండి. మీకు డే అంతా పని ఉంటుందా? మీరు వర్కింగ్ ఉమెనా లేకపోతే వర్క్ చేసే పర్సనా? ఓకే, డే మొత్తం వదిలేసేయండి. నైట్లో పడుకునే ముందు, లేదంటే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత, కనీసం ఏదో ఒక టైంలో మీరు చేయాల్సిన పని ఏంటి, ఓపెన్ చేసి ఒక గంట దానికి కేటాయించండి. ఒక గంట దానికి కేటాయించి ఆ ప్రతిరోజు చదవటానికి ట్రై చేయండి. అంతేగాని ఎగ్జామ్స్కి ఒక 1 వీక్ ముందు లేదంటే ఒక 1 మంత్ ముందు మీరు స్టార్ట్ చేస్తే మీరు పాస్ మార్క్స్ తెచ్చుకోవటం కాదు కదా, అసలు మీరు మీ బుర్రకి ఏది ఎక్కదు. ఓకేనా? పాస్ మార్క్స్ రావటం, సర్టిఫికేట్ రావటం కాదు ఇంపార్టెంట్, దాని గురించి కొంత నాలెడ్జ్ కూడా రావటం ఇంపార్టెంట్. ఓకేనా? పాస్ మార్క్స్ తెచ్చుకోవాలంటే నేను చెప్తా, ఈ లెసన్ చదవండి, ఈ క్వశ్చన్స్ నేర్చుకోండి, మీరు ఈజీగా పాస్ అవుతారని చెప్తా. మీరు సేమ్ అవే యాజ్ it ఈస్గా బట్టి కొట్టి అక్కడికి వెళ్ళి రాసినా సరే మీకు పాస్ మార్క్స్ వస్తాయి, సర్టిఫికేట్స్ కూడా వస్తాయి. దానికి నేను గ్యారంటీ ఇస్తా. నేను చెప్పినవన్నీ చదివితే జస్ట్ పాస్ అవుతారని. కానీ అదే విధంగా చదివితే మీకు ఎటువంటి నాలెడ్జ్ రాదు. ఓకేనా? ఏదైతే ఉందో అదే చదవటం వల్ల మీకు ఎటువంటి నాలెడ్జ్ అయితే రాదు. ఇంకేం చేసుకుంటారు మీరు? అది నాలెడ్జ్ లేకుండా మీరు సర్టిఫికేట్స్ తీసుకొని ఏం యూజ్ మీకు? అది మీకు ఆ సర్టిఫికేట్సే కావాలనుకుంటే సర్టిఫికేట్స్ లేకపోయినా సరే మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే మీకు జాబ్స్ వస్తాయి. అండ్ ఆ జాబ్స్కి సంబంధించి కొంచెం శాలరీ కూడా ఎక్కువ వచ్చే జాబ్స్ కూడా ఉన్నాయన్నమాట. జస్ట్ డిగ్రీ, ఇంటర్ ఉండి, లేదంటే కనీసం 10th అయినా ఉండి కమ్యూనికేషన్ బాగుందనుకోండి, మనకి ఈజీగా చిన్న చిన్న జాబ్స్ వచ్చేవి చాలా ఉన్నాయి. కానీ ఏం చేసుకుంటారు? ఏం యూజ్ అవుతాయి? మీరు చేయాల్సింది ఏంటి అక్కడ? దాంతోపాటు అంటే ఏదైతే మీరు ఎగ్జామ్స్కి ఒక వారం 2 వారాలు, మహా అయితే ఒక నెల ముందు చదువుతున్నారో, అట్లా కాకుండా మీరు ఎప్పుడైతే అడ్మిషన్ తీసుకుంటారో అప్పటి నుంచి స్టార్ట్ చేయండి. అప్పటి నుంచి మీకు ఏదైనా డౌట్స్ వస్తే ప్రతి లెసన్కి ఒక డే పెట్టుకోండి. లేదంటే అసలు ఏం లేదు, జస్ట్ ప్రతిరోజులో ఒక గంటని కేటాయించుకోండి. ఒక గంటనో, గంటన్నర, 2 గంటలు మీకున్న టైంని బట్టి కనీసం గంట, ఓకేనా? అంతకన్నా ఎక్కువైతే ఓకే, కానీ తక్కువ కాకుండా కనీసం ఒక గంట ప్రతిరోజు. ఏదో ఒక రోజు మిస్ అయినా పర్వాలేదు, ప్రతిరోజు అంటున్నారు మాకు కుదరదని చెప్పేసి అనుకోవటానికి ఏదో 1 or 2 days, వారంలో 1-2 రోజులు మిస్ అయితే పర్వాలేదు, కానీ మిగతా అన్ని డేస్ కూడా ప్రతిరోజు ఒక గంట చదవటానికి ట్రై చేయండి, ఓకేనా? అట్లా చదవటం వల్ల ఏమవుతుంది, మీరు లాస్ట్కి వచ్చేసరికి బట్టి పట్టాల్సిన అవసరం ఉండదు. అండ్ అలాగే మీకు ఆ సబ్జెక్ట్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా వస్తుంది అనమాట. మీరు ఏ గ్రూప్ తీసుకున్నా సరే ఆ దాంట్లో మీకు నాలెడ్జ్ లేకపోతే మీకు అది ఎందుకు పనికిరాదండి తర్వాత. ఆ విషయం మాత్రం నేను పర్టికులర్గా పక్కాగా చెప్తున్నా. ఎందులో అయితే మీరు నాలెడ్జ్ లేకుండా ఏదైనా చదివేసి ఎగ్జామ్స్ రాసేసి జస్ట్ పాస్ మార్క్స్ తెచ్చుకున్నా, ఎట్లా మార్క్స్ తెచ్చుకున్నా సరే నాలెడ్జ్ లేకపోతే మీకు అది ఏ విధంగానూ యూస్ కాదు. కాబట్టి మీరు తీసుకునే సబ్జెక్ట్ ఏం తీసుకోవాలి అని చెప్పేసి కదా అడుగుతున్నారు. ఓపెన్ 10th చదివిన వాళ్ళైతే ఓపెన్ ఇంటర్లో మీరు ఏ సబ్జెక్ట్స్ అయితే మీకు ఇంట్రెస్ట్, మీరు మ్యాథ్స్ బేస్ మీద వెళ్ళాలనుకుంటున్నారా, ఎంసెట్ రాయాలనుకుంటున్నారా, మళ్ళీ ఇంజనీరింగ్ ఏమైనా ట్రై చేయాలనుకుంటున్నారా అంటే అదే ట్రై చేయండి, ఓకేనా? అండ్ అలాగే ఇంకా హెచ్ఈసి సిఈసి అంటారా, లేదు మాకు సిఏ అంటే ఇష్టం, లేదంటే మాకు ఏదైనా బ్యాంక్ జాబ్స్ అంటే ఇష్టం అట్లా అనుకుంటే మీరు డిగ్రీ చేయాలనుకుంటే మీరు డిగ్రీకి సంబంధించినట్టు అంటే మీరు దేనికి సంబంధించి చేయాలనుకుంటున్నారు. ఇప్పుడైతే కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ కంప్యూటర్ గురించి లేకుండా మనకి ఏది కూడా పని యూస్ కాదు. కాబట్టి మీరు ఏం చేయొచ్చు, కంప్యూటర్ నాలెడ్జ్ నేర్చుకోవచ్చు, అంటే బీకామ్ కంప్యూటర్స్ చేయొచ్చు, ఓకేనా, బీఎస్సీ చేయొచ్చు, మనకు అవన్నీ మంచిగానే ఉంటాయి. అట్లా కాదు మాకు లిటరేచర్ అంటే ఇష్టం, ఓకేనా, మేము రైటర్స్ అవ్వాలనుకుంటున్నాం, మేము పోయట్స్ అవ్వాలనుకుంటున్నాం, మేము రచయితలు అవ్వాలనుకుంటున్నాం, ఇంగ్లీష్ రైటర్స్ అవ్వాలనుకుంటున్నాం, తెలుగు రైటర్స్ అవ్వాలనుకుంటున్నాం అనుకుంటే అప్పుడు మీరు లిటరేచర్ తీసుకోవచ్చు, బీఏ లిటరేచర్ తీసుకోవచ్చు మీరు అప్పుడు, ఓకేనా. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు తీసుకోండి తప్ప తర్వాత ఫ్యూచర్లో ఏంటంటే ఇప్పుడు మీరు ఒకటి నేర్చుకొని ఒక 4 ఇయర్స్ తర్వాత దానికి వాల్యూ పడిపోయిద్ది. ఎప్పుడు ఒక వాల్యూ అనేది మన స్టాక్ మార్కెట్ ఎట్లా అయితే హైలో తర్వాత లోలో ఏ విధంగా అయితే పడిపోతూ ఉంటుందో మనం నేర్చుకునే కోర్సెస్కి సంబంధించిన వాటి వాల్యూ కూడా అంతే అనమాట. ఒకసారి హైలో ఉంటే మళ్ళీ ఇంకోసారి లోలోకి వచ్చేస్తూనే ఉంటుంది. కాబట్టి పర్టికులర్గా ఇదే కోర్స్ చదవండి అని చెప్పేసి చెప్పడానికి ఏం ఉండదు. అందరూ చెప్తారు, చాలామంది చెప్తారు ఇప్పుడు ఇదే తీసుకోండి మీకు చాలా యూజ్ అవుతుంది, దీనివల్ల మీకు మస్తు డబ్బులు వస్తాయి, మంచి జాబ్స్ వస్తాయి, అది ఇది అని చెప్తారు. కానీ ఆ కోర్సులు లేకపోయినా సరే తర్వాత మనకి డిప్లొమాస్ ఉంటాయి, 1 year 1 and 2 years diploma కోర్సులు ఉంటాయి.
ఇప్పుడు మీకు నచ్చినది చదువుకోవచ్చు. ఏదన్నా మీకు ఒక జాబ్ చేయాలనుకున్నప్పుడు ఆ జాబ్కి వాళ్ళు చెప్తారు, మీకు ఈ పలానా కోర్స్ ఉండాలి, పలానా సర్టిఫికేట్ ఉండాలన్నప్పుడు మీరు ఆ డిప్లొమా కూడా చేయొచ్చు. మీకు ఆప్షన్ కూడా ఉంది. స్టార్టింగ్లో ఎవరు అడిగారు ఫోటోగ్రఫీ ఏ డిగ్రీలో ఉంటుందని, అలాంటివి కొన్ని చాలా వరకు డిప్లొమా కోర్సెస్లో ఉంటాయండి. మీరు ఒకసారి సెర్చ్ చేస్తే మీకే తెలుస్తుంది, ఓకేనా? అండ్ ఒకవేళ ఓపెన్ ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీలో ఏం తీసుకోవాలి, ఏం తీసుకోవాలంటే నేనైతే mostly BSc and BCom prefer చేస్తాను. దాంట్లో సబ్జెక్ట్స్ ఏం తీసుకోవాలి అని అంటే అది మీ చాయిస్. ఇంకా ఏంటంటే మీకు అక్కడ ఏది ఇష్టం, సోషియాలజీ ఇష్టమా, మీరు ఒక సోషల్ వర్కర్ లాగా అవ్వాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన జాబ్స్ కూడా ఉన్నాయండి ఈ కాలంలో. సోషియాలజీ అంటే సోషల్ వర్క్కి సంబంధించిన జాబ్స్ కూడా ఉంటాయి. కాబట్టి దాంట్లో కూడా మీకు ఏది ఇష్టమైతే అదే తీసుకోండి. బీఎస్సీ అంటారా, బీకామ్ కంప్యూటర్స్ తీసుకుంటారా, బీఎస్సీ తీసుకుంటారా, దాంట్లో అంటే మీకు ఫార్మాకి సంబంధించింది ఇష్టమా, మెడికల్ బిల్డింగ్స్ అవి ఇవి ఇష్టమా, ఓకేనా? మీరు ఆ వైపు వెళ్ళొచ్చు. మీకు ఏది ఇష్టమో అది తీసుకోండి, అంతే తప్ప తర్వాత ఫ్యూచర్ గురించి ఆలోచించొద్దు. మనకి కమ్యూనికేషన్స్ బాగా ఉండాలి, అంటే మీరు ఏదైతే నేర్చుకున్నారో దాని గురించి నాలెడ్జ్ ఉండాలి. అంతేగాని ఫ్యూచర్లో మీరు ఈజీగా ఏ జాబ్ అయినా తెచ్చుకోవచ్చు, ఆ జాబ్లో మీరు ముందుకు రాణించవచ్చు కూడా. అంటే ఏంటంటే మీరు దాంట్లోనే మీరు అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు, అండ్ ఎక్కువ పేరు ప్రతిష్టలు పొందే అవకాశం కూడా మీకు ఆ విధంగానే ఉంటుంది. మీకు నాలెడ్జ్ ఏమి లేకుండా ఏదో ఒకటి అందరు చదువుతున్నారు ఇప్పుడు ఇదే ఫామ్లో ఉందని చెప్పేసి నేర్చుకోవటం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు, ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్నది చదవండి, మనసు పెట్టి చదవండి, దాని గురించి ప్రతి దాన్ని కూడా మీరు బుర్రకెక్కించుకోండి. ఆ సబ్జెక్ట్ మీద ఎటువంటి నాలెడ్జ్ ఉండాలంటే ఎగ్జాంపుల్గా నేను ఒకటి చెప్తానండి. నార్మల్గా అయితే నాది ఎంఏ తెలుగు లిటరేచర్ అండి, ఓకేనా? నా ఎంఏ కూడా కంప్లీట్ అయిపోయింది, ఎంఏ తెలుగు లిటరేచర్ అనమాట. అయితే నార్మల్గా నేను చదివే చదువు అసలు ఎవరికి యూజ్ కాదు. అంటే నాకు రైటర్ అవ్వాలని అయితే ఇష్టం, బట్ ఎప్పుడు ట్రై అయితే చేయలే. చిన్న చిన్న స్టోరీస్ అవి ఇవి రాస్తుంటే కానీ వాటిని కూడా ఎప్పుడు పబ్లిష్ చేయడానికి కూడా ట్రై చేయలేదన్నమాట. అయితే నాకు లిటరేచర్ అంటే ఇష్టం అనమాట. కానీ నా చదువు ఒక దగ్గర ఒకలాగా సాగలేదన్నమాట. కానీ దానివల్ల నాకు ఏం యూజ్ ఉండదేమో అని అనిపించింది. అందరు అన్నారు అదేవిధంగా, కొంతమంది అనుకున్నారు కూడా. కానీ అది ఇప్పుడు మీకు యూజ్ అవుతుంది చూసారా. ఇప్పుడు లాస్ట్ ఆంధ్రప్రదేశ్లో అనుకుంటా ఎవరో కమెంట్ చేస్తారు, మేడం మీరు అన్ని సబ్జెక్ట్స్ కూడా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. బట్ ఇక్కడ నేను వచ్చేసి లాస్ట్కి వచ్చేలేక నేను ఎంఏ తెలుగు లిటరేచర్, బట్ నేను ఇక్కడ మీకు మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను, ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను, హిందీ కూడా చెప్పడానికి ట్రై చేయగలను, అండ్ సైన్స్, సోషల్, ఓకేనా? ఆల్ సబ్జెక్ట్స్ ఎట్లా చెప్పగలుగుతున్నాను? ఎనీ గెస్సెస్? ఎవరైనా గెస్ చేయగలుగుతారా? గెస్ చేస్తే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా.
ఓకేనా? అండ్ అలాగే ఓపెన్ ఇంటర్ రెగ్యులర్, ఓపెన్ ఇంటర్ కాదు, ఇంటర్ రెగ్యులర్ చదివే వాళ్ళు కూడా చాలామంది ఫెయిల్ అయ్యారని చెప్పి అడుగుతూ ఉన్నారు. నాకు ఇవాళ రేపట్లో టెక్స్ట్ బుక్స్ వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత నేను క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈలోపు మీకు తెలిసిన ఇంటర్ చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, లేదంటే బెటర్మెంట్స్ రాస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే వాళ్ళకి మన ఛానల్ని ప్రిఫర్ చేయండి అండి, షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ వీడియోస్ యూస్ అవుతాయి. అండ్ అలాగే ఓపెన్ 10th, open ఇంటర్లో మీరు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పర్టికులర్గా మీరు ఎవరు నాకు ఏ డౌట్స్ అడగలేదండి, అందుకనే జస్ట్ నేను నార్మల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నా. అండ్ అలా కాకుండా మాకు ఈ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నాం, లేదంటే ఈ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నాం, ఏ కాలేజ్ సంథింగ్, ఇంకా అట్లా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కమెంట్ చేస్తేనే నేను చెప్పగలను. అండ్ లైవ్ చేయడానికి టైం సరిపోతట్లేదు, అండ్ ఎక్కువ మంది జాయిన్ అవ్వట్లేదండి, 2-3 మెంబర్స్, మహా అయితే 5 మెంబర్స్. ఓకేనా? లైవ్లో ఎక్కువ జాయిన్ అవ్వట్లేదు, నేను పెట్టే టైం వాళ్ళకి సెట్ కావట్లేదు, వాళ్ళు ఫ్రీగా ఉండే టైంలో నేను లైవ్ కండక్ట్ చేయలేకపోతున్నాను. అందుకని మీరు కమెంట్స్ పెట్టండి, నేను ఇదే విధంగా మీరు పెట్టే కమెంట్స్కి రిప్లై ఇస్తూ ఆ వీడియో అయితే చేసి పెడతాను. ఓకేనా? నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారా, లేకపోతే అసలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల మీకేం నష్టం ఉండదు, కానీ నాకు మాత్రం ఎంకరేజ్మెంట్ అవుతుందండి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీకున్న డౌట్స్ అన్నీ కామెంట్ చేయండి, వాటన్నిటికీ ఆన్సర్ ఇవ్వడానికి ఈ అనుష ఎప్పుడు రెడీగా ఉంటుంది. Thank you for watching.